నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై Mee Bhoomi Mee Hakku కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelatalli. ఈ వారం తెలుగు రాష్ట్రాల్లోని పట్టా భూములు, వక్ఫ్ దేవాదాయ భూములని నిషేధిత జాబితాలో చేరితే ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో తెలుసుకుందాం పదండి. ఉభయ రాష్ట్రాల్లో పట్టా భూములై ఉండి అవి వక్ఫ్ భూములని, ఎండోన్మెంట్ భూములని నిషేధిత భూముల జాబితాలో చేరడం వల్ల భూ యజమానులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. నిషేధిత భూముల జాబితా నుంచి పట్టా భూములను తొలగించడంలోనూ అనేక సమస్యలు నెలకొంటున్నాయి. ఈ నిషేధిత భూములు అమ్మడంలో, కొనుగోలు చేయడంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. తద్వారా భూ యజమానులు తమ హక్కులను అనుభవించడంలో సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో పట్టా భూమి అయి ఉండి నిషేధిత జాబితాలో చేరితే ఏ విధంగా ఆ భూములను జాబితా నుంచి తొలగించాలి, ఏ నియమాలను అవలంబించాలి, కోర్టు తీర్పులు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో వివరించేందుకు ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ సిద్ధంగా ఉన్నారు.
Nelatalli వీక్షకులకి నమస్కారం. ఈ వారం కూడా మరిన్ని భూమి సంగతుల గురించి మాట్లాడదాం. ముందుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా పట్టా భూమి అయి ఉండి వక్ఫ్ అనో లేదా ఎండోన్మెంట్ భూమి అనో నిషేధిత జాబితాలో చేర్చారు. ఇప్పుడు ఆ జాబితాల నుంచి తొలగించడంలో చాలా చిక్కులు వస్తున్నాయి. అది ఆ జాబితాలో ఉంది కాబట్టి అలాంటి భూముల్ని అమ్మకాలు కొనుగోలు చేయడంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. భూ యజమానులు తమ హక్కుల్ని అనుభవించడంలో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ అది పట్టా భూమి అయి ఉండి వక్ఫ్ అనో ఎండోన్మెంట్ లేదా దేవాదాయ శాఖ భూమి అని చెప్పి నిషేధిత జాబితాల కనుక చేరితే ఏ విధంగా తొలగించుకోవాలి, దానికి సంబంధించిన నియమాలు ఏం చెప్తున్నాయి, కోర్టు తీర్పులు ఏమొస్తున్నాయనే అంశం ఈరోజు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇదే అంశంపై ఇటీవల గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా ఒక తీర్పు వెలువరించింది వక్ఫ్ భూములకు సంబంధించి. మరి ఈ వక్ఫ్ భూమి అనేది ఎట్లా నిర్ణయం జరుగుతుంది, దేవాదాయ శాఖ అనే భూమి ఎట్లా నిర్ణయం జరుగుతుంది, ఒకవేళ పట్టా భూమి అందులో చేరిపోయినట్లయితే ఏం చేయాలి, ఇది ఇప్పుడు మనం చర్చించుకోబోయే అంశం. వక్ఫ్ సంబంధించి ఒక చట్టం ఉంది, వక్ఫ్ యాక్ట్ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన వక్ఫ్ యాక్ట్ ఉంది. దానికంటే ముందు పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే ఒక వక్ఫ్ చట్టం ఉంది. వక్ఫ్ ఆస్తులకు సంబంధించి నియమాలన్నీ కూడా ఈ వక్ఫ్ చట్టంలో ఉంటాయి. ఇక దేవాదాయ శాఖ దేవుడి భూములు, దేవుడి మాన్యాలకు సంబంధించి, దేవాదాయ శాఖకు సంబంధించిన భూములకు సంబంధించి Hindu Charitable Institutions and Endowments Act ఏదైతే ఉందో ఆ చట్టం పరిధిలో దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు వాటి వివాదాల పరిష్కారం అందులో జరుగుతుంది. ముందుగా వక్ఫ్ విషయానికి వచ్చినట్లయితే వక్ఫ్ భూములన్నిటినీ కూడా సర్వే చేసి ఆ సర్వే నివేదిక ఆధారంగా వక్ఫ్ భూముల జాబితా తయారవుతుంది. అట్లా తయారైన వక్ఫ్ భూముల జాబితాని వక్ఫ్ కమిషనరు గెజెట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది. ఈ పలానా గ్రామంలో పలానా సర్వే నెంబర్లో ఇంత భూమి వక్ఫ్కు చెందింది అనే ఒక గెజెట్ నోటిఫికేషన్ జారీ చేస్తూ వచ్చారు ఇప్పటిదాకా. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎప్పుడైతే వక్ఫ్ చట్టం వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పలు సందర్భాలలో వక్ఫ్ భూముల సర్వే చేసి ఆ వక్ఫ్ భూముల జాబితాని గెజెట్లో నోటిఫికేషన్ చేస్తూ వచ్చారు. ఎప్పుడైతే గెజెట్లో వస్తుందో ఇంకా ఆ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటానికి వీలు పడదు. అంటే ఈ గెజెట్లో నోటిఫై చేసిన తర్వాత అవి వక్ఫ్ భూములుగా మారలేదు. వక్ఫ్ భూముల్నే సరే ఇంతకు మునుపు కూడా అది వక్ఫ్ భూమినే సర్వే చేసి దాన్ని ఒక గెజెట్లో ప్రామాణికంగా ఇగో పలానా భూమి వక్ఫ్కు చెందింది అని చెప్పి గెజెట్లో నోటిఫై చేయటం జరిగింది. ఆ తరువాత ఎప్పుడైతే రెండు వేల ఏడులో రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణ తీసుకొచ్చి సెక్షన్ ఇరవై రెండు ఏ చేర్చామో ఏ ఏ భూములని అమ్మటానికి వీలు లేదో ఆ జాబితా అంతా కూడా రిజిస్ట్రేషన్ చట్టం సెక్షన్ ఇరవై రెండు ఏ ప్రకారం జాబితాలు తయారు చేసి రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు పంపాల్సి ఉంటుంది. ఒకసారి ఒక భూమి నిషేధిత జాబితాలో గనక చేరితే ఇక ఆ భూముల రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేదు. ఏదైనా దస్తావేజులో అది గిఫ్ట్ కావచ్చు, సేల్ కావచ్చు, మార్టిగేజ్ కావచ్చు, ఇంకేదైనా దస్తావేజు కావచ్చు, ఆ దస్తావేజులో నిషేధిత ఆస్తుల జాబితాలో ఉన్న సర్వే నెంబర్ కానీ ఇంటి నెంబర్ కానీ ఏదైనా ఆస్తి ఈ కాగితంలో రాసుకొని వెళ్ళినట్లయితే ఆ కాగితాలని రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, తిరస్కరించే అధికారం సబ్ రిజిస్ట్రార్లకు ఉంటుంది. ఈ వక్ఫ్ భూములు ఏవైతే ఉన్నాయో ఈ వక్ఫ్ భూముల జాబితాని కూడా ఇదే విధంగా సెక్షన్ ఇరవై రెండు ఏ కింద సంబంధిత రిజిస్ట్రేషన్ కార్యాలయాలకి పంపటం జరిగింది. ఈ రోజున వక్ఫ్ భూములకు సంబంధించి రెండు రకాల సమస్యలు మనకు కనపడుతున్నాయి రెండు రాష్ట్రాలలో. ఒకటి, అది వక్ఫ్ భూమి అని గెజెట్ నోటిఫికేషన్ అయింది. ఆ తర్వాత అదే భూమిని నిషేధిత జాబితాలో కూడా చేర్చి రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వెళ్ళాయి. అంటే రెండు ఉన్నాయి అక్కడ, గెజెట్ నోటిఫికేషన్ ఉంది, నిషేధ జాబితాలో కూడా ఆస్తి ఉంది. కొన్ని సందర్భాలలో నిషేధిత భూమిల జాబితాలో లేదు, కేవలం గెజెట్లో ఉంది, పలానా గెజెట్లో ఉంది కానీ నిషేధ జాబితాలో ఆస్తిని చేర్చలేదు. అలాంటప్పుడు ఈ రెండు సందర్భాలలో ఏ విధంగా పరిష్కారం చేయించుకోవాలి ఒకవేళ ఆ భూమి కనుక పట్టా భూమి అయినట్లయితే?
వక్ఫ్ భూములకు సంబంధించి వివాద పరిష్కారాల కోసం వక్ఫ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేశారు. వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన వివాద పరిష్కారాలు కేవలం ఈ ట్రిబ్యునల్ చేయాలి. సివిల్ కోర్టులకి ఎలాంటి అధికారాలు ఉండవు. సివిల్ కోర్టుకి అధికారాలు లేదని చట్టమే చెప్తుంది. కాబట్టి ఆ భూమి మనం వక్ఫ్ కాదని చెప్పినా లేదా ఇతరత్ర వక్ఫ్ బోర్డు తోటి ఏదైనా వివాదాలు ఉన్నా సరే ట్రిబ్యునల్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. ఈ నిషేధిత జాబితాలో చేరిపోయినా లేదా కేవలం గెజెట్లో మాత్రం ఉండి నిషేధ జాబితాలో లేకపోయినా సరే ఆ జాబితా సవరణ కోసం లేదా ఆ గెజెట్ నోటిఫికేషన్ నుంచి తొలగించడం కోసం వక్ఫ్ ట్రిబ్యునల్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. కానీ ఒకసారి గెజెట్ నోటిఫికేషన్ అయ్యి ఒక పలానా ఆస్తి ఆ జాబితాలో ఆ గెజెట్లో వచ్చిన తర్వాత సంవత్సర కాలం లోపల దాన్ని ఛాలెంజ్ చేయాలి. సంవత్సరం తర్వాత మళ్ళీ వెళ్ళి ఛాలెంజ్ చేయడానికి ఉండదు. కానీ ఆ జాబితా రూపొందించినప్పుడు ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వాళ్ళకి సమాచారం లేకుండా, వాళ్ళకి నోటీసులు లేకుండా కనుక ఈ జాబితాలు తయారైతే, ఆ గెజెట్ నోటిఫికేషన్ కనుక జారీ చేయడం జరిగితే అలాంటి సందర్భంలో ఎంతకాలం అయినా సరే ట్రిబ్యునల్కి వెళ్ళి కేసు నమోదు చేసుకొని అది వక్ఫ్ భూమి కాదు, ఆ లిస్ట్ని సవరించాలని కేసు వేసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఒక పట్టా భూమి వక్ఫ్ భూమి అని చెప్పి గెజెట్లో నమోదైనా, ఆ తర్వాత గెజెట్లో నమోదై నిషేధ జాబితాలో ఉన్నా, కేవలం వక్ఫ్ జా గెజెట్లు మాత్రమే ఉన్నా సరే ఆ వక్ఫ్ గెజెట్ సవరణ కోసం కానీ నిషేధిత భూముల జాబితా సవరణ కోసం వక్ఫ్ ట్రిబ్యునల్లో కేసు వేసుకోవాల్సిందే. వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పులో కనుక ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సివిల్ కోర్టుకి ఈ అంశంలో ఎలాంటి అధికారాలు లేవు. ఇది పట్టా భూమి వక్ఫ్ అని నమోదైనట్లయితే చేయాల్సిన పని. ఇక దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు, ఎండోన్మెంట్ భూములు ఏవైతే ఉన్నాయో, ఒక పట్టా భూమి కనుక ఎండోన్మెంట్ భూమి అని కనుక నమోదై ఉన్నట్లయితే నిషేధ జాబితాలో దాన్ని సవరించుకోవటం కోసం ఎండోన్మెంట్ కమిషనర్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. మనం కనుక ఆ భూమిని పట్టా భూమి అనే ఆధారాలు ఉన్నట్లయితే ఈ నిషేధిత ఆస్తుల జాబితాను సవరించడం కోసం ఎండోన్మెంట్ కమిషనర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ ఆ వ్యక్తి, ఆ కమిషనరు నిర్ణయం చేయాల్సి ఉంటుంది. ఆ నిర్ణయాల మీద అభ్యంతరాలు ఉన్నట్లయితే దాని మీద కూడా హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ రోజున రెండు రాష్ట్రాలలో కూడా పట్టా భూములు వక్ఫ్ అనో దేవాదాయ శాఖ చెందిన భూములను తప్పుగా నమోదైన సందర్భాలు చాలా కనపడుతున్నాయి. వీటి సవరణకి ప్రభుత్వం కూడా ఇంకేదైనా సులభమైన మార్గం ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడో కొన్ని దశాబ్దాలుగా అది పట్టా భూమిగా వ్యక్తులు అనుభవిస్తూ ఉన్నారు. తీరా ఇప్పుడు దాన్ని వక్ఫ్ అంటనో లేదా దేవాదాయ శాఖ భూములు అని చెప్పినప్పుడు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఎవరెవరికైతే అభ్యంతరాలు ఉన్నాయో వాళ్ళ అభ్యంతరాలన్నింటినీ వెను వెంటనే ఈ వక్ఫ్ ట్రిబ్యునల్ కానీ లేదా ఎండోన్మెంట్ కమిషన్ కానీ పరిష్కరించేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వీలైతే ఈ దరఖాస్తులన్నిటి కూడా ఏవైతే ట్రిబ్యునల్కి వెళ్ళిన దరఖాస్తులు కావచ్చు, ఎండోన్మెంట్ కమిషన్కి వెళ్ళిన దరఖాస్తులు కావచ్చు, మండల స్థాయిలోనో ఇంకా వీలైతే ఎక్కువ దరఖాస్తులు ఉన్నట్లయితే గ్రామ స్థాయిలోనే ఈ ట్రిబ్యునల్లో ఆ ఎండోన్మెంట్ కమిషనర్ గ్రామాలకే వెళ్ళి పరిష్కారం చేయగలిగితే ఎక్కువ మంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా వక్ఫ్ భూములకు సంబంధించిన ఒక్క మాట చెప్పి ముగించి ఇంకొక అంశంలోకి వెళ్తాను. గౌరవ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు ప్రకారం కావచ్చు, ఆ తర్వాత ఇతర వచ్చిన తీర్పుల ప్రకారము ఒక భూమి రిజిస్ట్రేషన్ తిరస్కరించాలి అంటే ఆ భూమి వివరాలు నిషేధిత జాబితాలో ఉంటేనే తిరస్కరించాలి. నిషేధిత జాబితాలో కనుక లేకపోతే ఆ భూముల రిజిస్ట్రేషన్ని తిరస్కరించే అధికారం రిజిస్ట్రేషన్ అధికారులకు, సబ్ రిజిస్ట్రార్ కానీ ఇతర రిజిస్ట్రేషన్ అధికారులకు ఉండదు. కానీ ఇప్పుడు పలు సందర్భాలలో వక్ఫ్ భూమి అని గెజెట్లో మాత్రమే ఉంది, నిషేధిత జాబితాలో పొందుపరచలేదు. అయినా సరే ఇది నిషేధిత జాబితాలో లేకపోయినా గెజెట్లో ఉంది కాబట్టి కొన్ని చోట్ల తిరస్కరిస్తున్నారు, ఇబ్బందులు అవుతున్నాయి. కొన్ని సందర్భాలలో హైకోర్టు అట్లా చేయొచ్చు అంటుంది, కొన్ని సందర్భాల్లో గౌరవ హైకోర్టు అట్లా చేయడానికి వీలేదంటుంది. ఈ అంశంలో కూడా ప్రభుత్వం ఒక స్పష్టత ఇస్తే బాగుంటుంది. నా అభిప్రాయం ప్రకారం ఏ భూములనైతే రిజిస్ట్రేషన్ చేయకూడదో అదంతా కూడా సెక్షన్ ఇరవై రెండు రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారం జాబితాలో ఉండాల్సిందే. ఆ జాబితా అంతా కూడా ప్రజలకి ఇప్పుడు అందుబాటులో ఉండాలి. అది ధరణి ద్వారా కావచ్చు, మీ భూమి ద్వారా కావచ్చు. అందులో లేని నెంబర్లని రిజిస్ట్రేషన్ ఆపడానికి వీలు ఉండకూడదు. అది వక్ఫ్ అయినా, ఎండోన్మెంట్ అయినా, లేకపోతే ప్రభుత్వ భూమి అయినా, సీలింగ్ అయినా, అసైన్మెంట్ అయినా, మరొక రకమైన భూమి అమ్మడానికి వీలు లేని ఏ భూమి అయినా సరే ఈ జాబితాలో ఉండాలి. అట్లా ఉంటేనే తిరస్కరించాలి తప్ప లేనప్పుడు ఇంకెక్కడో ఆ సమాచారం ఉంది కాబట్టి తిరస్కరిస్తున్నాం అంటే రైతులకి ప్రజలకి చాలా ఎక్కువ ఇబ్బందుల అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో కూడా ఒక క్లారిఫికేషన్ ఇష్యూ చేస్తే బాగుంటుంది.